ఆత్మీయ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. మిత్రులారా, మన నిత్య జీవితంలో సంఘంలో చాలామంది అనేక రకాలైనటువంటి మాటలు చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాము. కొన్ని ఉపమానాలు, అదేవిధంగా జాతీయాలు, సామెతలు, వ్యక్తులు తమ తమ జీవితానుభవాల నిత్య సత్యములు గొప్పగా చెప్తూ ఉంటారు. అయితే ఈ క్రమంలో మనం వింటూ ఉంటాం దాదాపుగా ఉదాహరణకు కుక్క, ఆ కుక్కను అరే కుక్క భైరవుడు అని, ఆ కుక్క భైరవుని అవతారం అని, భైరవుడు అనగానే సాక్షాత్తు పరమశివుడు ఏది మనకు కాశీలో కాలభైరవునిగా ఉంటాడు కనుక కుక్కను కాలభైరవుని స్వరూపము అని చెప్పి అంటారు. ఎక్కడైనా కుక్కను మనము తన్నిన కాలుతో తంతే ఖచ్చితంగా అంటారు, ఏ పాపం తగులుతుంది కాలభైరవుడు అని చెప్పి ఈ రకంగా ఒక దేవతా స్వరూపంగా చెప్తారు. అంతెందుకు, ఎక్కడైనా కోతులు ఉంటే కూడా హనుమ హనుమ అని పిలుస్తూ ఉంటారు. ఏ హనుమ నా అరటిపండు తిను, ఏ హనుమ ఇది అది అని పిలుస్తూ ఉంటారు. ఇలా మనకు జంతువులు అంటే నేనేమంటున్నాను అనంటే, ఒక జంతువు రూపంలో అప్పుడు ఆ యొక్క ధర్మాన్ని అప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితులకు ఆ రూపంలో భగవంతుడు సాక్షాత్కరించాడు. అయితే నేనేమంటున్నా అంటే, సరే భూతదయ కలిగి ఉండి ప్రతి జంతువులో భగవంతుణ్ణి చూడడము అనేటువంటిది ఒక మంచి అలవాటు. అది ప్రతి కుక్కను కాలభైరవునిగా సాక్షాత్తు భగవత్ స్వరూపంగా చూడడం అనేటువంటిది చాలా మంచిది. కానీ నేను చెప్పే అటువంటి యొక్క విషయం ఏమిటి అని అంటే, కుక్కను కాలితో తంతే కాలభైరవుడు అది పాపము అని, కోతి హనుమంతుని రూపము అని అనుకున్నప్పుడు, మరి ఆ యొక్క విష్ణుమూర్తి మానవ అవతారంలో వచ్చాడు కదా అంటే, మరి అటువంటప్పుడు ప్రతి మానవునిలో భగవంతుణ్ణి ఎందుకు చూడగలగడం లేదు మనము? అంటే నా ఉద్దేశం ఏమిటి అని అంటే, ప్రతి మనిషి లోపట ఆ యొక్క భగవంతుణ్ణి చూడాలి. అందుకే అన్న దైవం మానుష రూపం అని అంటారు. ఇది ఒక వాక్యంగానో పదంగానే ఉంది, కానీ దాన్ని ఎవరం పాటిస్తున్నాము? అందుకని చెప్పే ప్రతి వ్యక్తిలో ప్రతి మనిషిలో భగవంతుణ్ణి మనం చూడగలగాలి. అయితే ఇందుకు ఇంకొక ప్రయత్నం కూడా ఉండాలి. అలా చూడగలగాలి, నీలో నాలో అందరిలో భగవంతుణ్ణి చూడగలగాలి అనంటే మనిషిలో ఉండవలసినటువంటి నీతి, నిజాయితీ, న్యాయము, ధర్మము అనేటువంటి మానవత్వము అనేటువంటిది ఖచ్చితంగా ఉండి తీరాలి. అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి మనిషి కూడా భగవత్ స్వరూపమే అవుతాడు అనేటువంటిది ఇందులో నేను చెప్పదలుచుకున్నది ఏమిటి అని అంటే, ప్రతి వ్యక్తి కూడా ప్రతి జీవిలో భగవంతుని చూస్తున్నాం, కానీ సాటి మనిషిలో ఎందుకు భగవంతుని దర్శిస్తలేం మనము? ఒక ఒక పేదవాడు లేదా ఒక భిక్షగాడు మన ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఒక చులకన భావం ఉండకూడదు అని నా అభిప్రాయము. పేదవారి పట్ల మనకు న్యూనతాభావం ఉండకూడదు అనేటువంటిది నా యొక్క అభిమతము, నా వ్యక్తిగత అభిప్రాయము. సరే, దీన్ని ఎంతమంది అంగీకరిస్తారో అంగీకరించరో కానీ నేను చెప్పదలుచుకున్న విషయం అయితే సూటిగా ఇదే. నేనేమంటున్నా అంటే ప్రతి వ్యక్తి లోపట మనం భగవంతుణ్ణి సందర్శించినప్పుడు, భగవత్ స్వరూపంగా అనుకున్నప్పుడు ఆ వ్యక్తి మీద మనం ఎటువంటి అఘాయిత్యము చేయలేము, అతనికి మో మోసం లేదా కీడు తలపెట్టలేము, ఎవరికి కూడా అన్యాయం చేయలేము. అందుకని చెప్పి ప్రతి వ్యక్తి ఒక భగవంతుని స్వరూపం అనుకోవాలి అనేటువంటిది నా అభిమతం, నా ఆలోచన. ఒక విషకీటకమైనటువంటి పాముకు కూడా మనం పాలు పోసేటువంటి నాగుల చవితి, నాగుల పంచమి రోజు పాలు పోసేటువంటి మంచి మనసున్న మనము సాటి మనిషిని ఎందుకు ప్రేమించలేకపోతున్నాము? సరే, వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళకు ఉండేటువంటి చేష్టలు, వాళ్ళ యొక్క నడవడిక మనకు నచ్చకపోవచ్చు. అయినంత మాత్రాన వారిని వారిని సంస్కరించే ప్రయత్నం చేసినా అర్థం చేసుకోలేకపోతే సరే వారికి మనం కొంత దూరంగా ఉంటే సరిపోతుంది. అంతేకాని ప్రతిసారి వాళ్ళని గురించి చర్చించి వాళ్ళను మనం ఏదో రకంగా ఇది చేసినంతసేపు ఆ వ్యక్తికి మన మీద కోపము, ద్వేషమే కలుగుతుంది కానీ ప్రేమ కలగదు. అందుకని చెప్పి ఎవరైనా ఏదైనా చేసినప్పుడు వాళ్ళను మార్చడానికి మనం ఉపోద్ఘాతాలు చేసి, నీతి సూత్రాలు వల్లించి వాళ్ళని ఏదో చేస్తే వాళ్ళు మా అవమానిస్తున్నట్టుగానే భావిస్తారు. కానీ అందుచేత వారిని క్షమించి మనం కొంత ఓపిక వహి వహిస్తే ఖచ్చితంగా ప్రతి వ్యక్తిలో మార్పు వస్తుంది అనేటువంటిది నా ప్రగాఢ విశ్వాసం. ముఖ్యంగా పేదల పట్ల, ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాల పట్ల, భిక్షగాళ్ళ పట్ల మనము ఎంతో దయా సానుభూతి కలిగి ఉండాలి, చేతనైన సహాయం చేయాలి. అంతేకాని వాళ్ళ పట్ల మనం ఎప్పుడు కూడా తక్కువ భావన, తక్కువ ఆలోచన కలిగి ఉండద్దు. ఏమో భగవంతుడు ఏ రూపంలో మనల్ని పరీక్షించడానికి వస్తాడో. అందుకని చెప్పి భగవంతుణ్ణి మనం నిజంగా ప్రేమించాలి. ఆ భగవంతుని పట్ల భక్తి భావన కలిగి ఉండడము అని అంటే మన చుట్టూ ఉన్నటువంటి యొక్క ఈ యొక్క ప్రకృతిని, ప్రకృతిలో భాగమైనటువంటి అన్ని జీవులను, అన్ని యొక్క ప్రాణులను మనము ఒక ప్రేమ, అవ్యాజమైనటువంటి గౌరవ మర్యాదలతో మెదలడమే నిజమైనటువంటి దైవారాధన అనేటువంటిది నా యొక్క ప్రగాఢమైనటువంటి వ్యక్తిగత అభి.